ప్రీ మార్కెట్కి సంబంధించిన ప్రధాన అంశాలు చర్చించుకుందాం. ముందుగా మిత్రులందరికీ స్వాగతం. ఈరోజు జూలై ఎనిమిదో తారీఖు మంగళవారం. ముందుగా ఏడీఆర్ సెంటిమెంట్ ఎలా ఉందనేది పరిశీలన చేసినట్టయితే చూడగానే అన్నీ కూడా నెగిటివ్లో ఉన్నాయి. ముఖ్యంగా హెచ్డిఎఫ్సి బ్యాంక్ ఏడీఆర్ అయితే టాప్ లూజర్గా ఉంది. ఆఫ్కోర్స్ విప్రో కానీ ఇన్ఫోసిస్, ఐసిఐసిఐ బ్యాంక్ కూడా నెగిటివ్లో ఉండగా డాక్టర్ రెడ్డీస్ ల్యాబ్స్ ఏడీఆర్ మాత్రం ఫ్లాట్గా క్లోజ్ అయింది. మొత్తం మీద ఏడీఆర్స్ నుంచి నెగిటివ్ సంకేతాలు అనేది కనిపిస్తూ ఉన్నాయి. ఇక ఇండియన్ ఇండిసెస్ నిన్నటి రోజున ఏ విధంగా పర్ఫామ్ చేసినాయి అనేది మనం పరిశీలన చేసినట్టయితే Nifty media, I T, metal, P S bank అక్కడి నుంచి కూడా నిఫ్టీ ఫార్మా దాకా టాప్ లూజర్స్గా ఉండగా నిఫ్టీ ఎఫ్ఎంసీజీ, ఇన్ఫ్రాస్ట్రక్చర్, రియాలిటీ, ఎనర్జీలో కొద్దిగా రికవరీ అనేది కనిపించింది. మొత్తం మీద సెవెంటీ పర్సెంట్ ఇండియన్ ఇండిసెస్ నిన్నటి రోజున నెగిటివ్గా అయితే క్లోజ్ అయినాయి. ఇక గ్లోబల్గా మార్కెట్స్ ఎలా ఉన్నాయి అనేది పరిశీలన చేసినట్టయితే రష్యా టాప్ లూజర్గా ఉంది. Dow Jones industrial average futures కూడా నెగిటివ్గా ట్రేడ్ అవుతుంది. యూరోప్ కానీ Hong Kong, German and South Korea నెగిటివ్గా ఉండగా ఏషియా మార్కెట్ జపాన్ స్లైట్ గ్రీన్లో ట్రేడ్ అవుతుంది. France, London, China, of course B S E Nifty ఏంటంటే నిన్న స్లైట్ గ్రీన్లో క్లోజ్ అయినాయి. మొత్తం మీద గ్లోబల్గా మార్కెట్స్ అయితే కొద్దిగా బ్యారిష్ సెంటిమెంట్ అనేది ఇండికేట్ చేస్తూ ఉన్నాయి. ఇక యూఎస్కి సంబంధించిన టాప్ థర్టీ కంపెనీస్ నిన్నటి రోజున ఏ విధంగా క్లోజ్ అయినాయి అనేది పరిశీలన చేసినట్టయితే Dow, Intel, Travelers, Amazon and top లూజర్స్గా close అవగా టాప్ గెయినర్స్లో బోయింగ్, వాల్మార్ట్, నైకే, ఐబిఎం అనేది కనిపిస్తుంది. సో మొత్తం మీద ఎయిటీ పర్సెంట్ పైన స్టాక్స్ అయితే నిన్న నెగిటివ్లో క్లోజ్ అయినాయి. యూఎస్ మార్కెట్స్లో కూడా కొద్దిగా సెల్లింగ్ ప్రెషర్ అనేది క్లియర్గా కనిపిస్తుంది. ఇక గ్లోబల్గా ఎకనామిక్ క్యాలెండర్ అనేది పరిశీలన చేసినట్టయితే నిన్నటి రోజున కానీ ఈ రోజున కానీ ఎటువంటి మేజర్ ఈవెంట్స్ అయితే కనిపించట్లేదు. ఇక ఇండియాకి సంబంధించిన ఎకనామిక్ క్యాలెండర్ అనేది పరిశీలన చేసినట్టయితే నిన్నటి రోజున కానీ ఈ రోజున కానీ ఎటువంటి మేజర్ ఈవెంట్స్ అయితే కనిపించట్లేదు. ఇక యుఎస్ స్టాక్ ఫ్యూచర్స్ నిన్న పడిపోవడం అనేది జరిగింది. అఫ్కోర్స్ నెగిటివ్లో క్లోజ్ అయినాయి. ఎందుకంటే ఈ యొక్క ట్రంప్ టారిఫ్ ఏదైతే ఉందో దాని మీద అందరూ కూడా ఫోకస్ అయితే చేస్తూ ఉన్నారు. సో ముఖ్యంగా అందరూ కూడా ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉంది ఏంటంటే ఇండియా యుఎస్ ట్రేడ్ డీల్ ఎలా క్లోజ్ అవుతుంది అనేది. అయితే ఈ ట్రేడ్ డీల్ అనేది ఏంటంటే ఫ్రెండ్స్, ప్రీవియస్గా ఏంటంటే ట్రంప్ గారు కొన్ని అబ్జర్వ్ చేశారు. యుఎస్ ప్రోడక్ట్స్ మీద కొన్ని కంట్రీస్లో హెవీగా టారిఫ్ అనేది విధిస్తూ ఉన్నారనమాట. ఓకే, దీనివల్ల ఏంటంటే వాళ్ళ ప్రోడక్ట్స్ అనేది సేల్ తగ్గిపోవడం కానీ లేకపోతే వాళ్ళ ప్రోడక్ట్స్ కొనాలంటే ఎక్కువగా పే చేయడం అనేది జరుగుతూ ఉంది. దీన్ని దృష్టిలో పెట్టుకుని ఆయన ఏం చేశారంటే టారిఫ్ వార్ అనేది స్టార్ట్ చేశారు. అంటే వేరే కంట్రీస్ నుంచి ఇంపోర్ట్స్ జరుగుతూ ఉంటాయి కదా యూఎస్లోకి, వాటి మీద కూడా టారిఫ్ అదనంగా వేయటం అనేది స్టార్ట్ చేశారు. ఎప్పుడైతే ఈ యొక్క టారిఫ్ వార్ అనేది స్టార్ట్ అయిందో మార్కెట్లో డిస్టర్బెన్స్ అనేది స్టార్ట్ అయిపోయింది. అయితే ఇప్పుడు జూలై తొమ్మిది అనేది డెడ్ లైన్ అనమాట. ఇప్పటిదాకా టెన్ పర్సెంట్ టారిఫ్ అయితే అన్ని ప్రోడక్ట్స్ మీద విధిస్తూ వస్తూ ఉన్నారు. బట్ జూలై తొమ్మిదిలోపు నెగోషియేషన్స్ కానీ ఫుల్ క్లారిటీ రాలేదంటే probably twenty six to twenty seven percent tariff అనేది విధించడానికి ఆస్కారం ఉంది అనమాట. అయితే ఇండియా లాంటి కంట్రీస్ ముఖ్యంగా కొన్ని సెన్సిటివ్ సెక్టార్స్ ఉన్నాయి, డైరీ కానీ అగ్రికల్చర్ కానీ చాలా డ్యామేజ్ జరిగే అవకాశం ఉంది. అయితే ఇండియా ఇప్పటికే నెగోషియేషన్స్ అనేది స్టార్ట్ చేసింది. ముఖ్యంగా Harley Davidson, whisky, I T goods మీద ఈ యొక్క టారిఫ్ అనేది తగ్గిస్తూ వస్తూ ఉంది. అయితే ఈ యొక్క నైంటీ డేస్ టారిఫ్ డీల్ అనేది జూలై తొమ్మిదో తారీఖున క్లోజ్ అయిపోతుంది కాబట్టి ఈలోపు మనం ఏంటంటే పూర్తిగా నెగోషియేషన్స్ అనేది తీసుకోవాల్సి ఉందన్నమాట. సో ఇండియా ఏం ఆఫర్ చేయొచ్చు అంటే, సో ఈ యొక్క U S agri and industrial goods మీద లో టారిఫ్ అనేది కలెక్ట్ చేసే అవకాశం ఉంది. దాని తర్వాత ఆల్రెడీ పిఎల్ఐ స్కీమ్ కింద కొన్ని ఇంపోర్ట్స్ మీద జీరో డ్యూటీ అనేది విధించవచ్చు. అండ్ యుఎస్ ఏంటంటే యుఎస్ అగ్రికల్చర్ ప్రోడక్ట్స్ని బాగా ఇండియాలోకి తీసుకురావాలని చెప్పేసి సన్నాహాలు చేస్తుంది, ముఖ్యంగా పీకాన్ నట్స్, బ్లూబెర్రీస్. అయితే మన ఈచ్ సైడ్ ఆఫర్స్ ఎలా ఉండొచ్చు అంటే, ముఖ్యంగా ఇండియా లోవర్ టారిఫ్ అనేది యుఎస్ అగ్రి కానీ ఇండస్ట్రియల్ ప్రొడక్ట్స్ మీద విధించే అవకాశం ఉంది. అండ్ జీరో డ్యూటీ అంటే కొన్ని ఇంపోర్ట్స్ మీద పిఎల్ఐ స్కీమ్ కింద జీరో డ్యూటీ అనేది కూడా చేయొచ్చు. దాని తర్వాత యుఎస్ ఏం ఎక్స్పెక్ట్ చేస్తుందంటే యుఎస్కి సంబంధించిన అగ్రికల్చర్ ప్రోడక్ట్స్ ఉన్నాయన్నమాట, పీకాన్ నట్స్ కానీ బ్లూబెర్రీస్ కానీ ఇటువంటి వాటిని మార్కెటింగ్ బాగా విస్తరింపజేయాలని చెప్పేసి సన్నాహాలు చేస్తూ ఉంది. నెక్స్ట్ వచ్చేసరికి ఇండియన్ మా ఇండియన్ మార్కెట్కి సంబంధించిన ప్రోడక్ట్స్ ఉన్నాయి కదా, డైరీ, అయితే వీటిని కూడా యాక్సెస్ చేయాలి అని చెప్పేసి, అంటే వాళ్ళ ఓన్ బ్రాండ్తో ఇటువంటి వాటిని కూడా ముందుకు తీసుకెళ్ళాలి అని చెప్పేసి ప్లాన్ చేస్తుంది. అయితే దీన్ని ఇండియా రెసిస్ట్ చేస్తూ వస్తూ ఉంది. సో చూడాలి డీల్స్ ఎలా జరుగుతాయి అని చెప్పేసి. ఒకవేళ ఈ డీల్స్ అనేది సక్రమంగా జరిగిందనుకోండి, so twenty six twenty seven percent ఏదైతే టారిఫ్ అనేది విధిస్తామన్నారో దాని నుంచి బయటకు రావడం జరుగుతుంది. దీనివల్ల సెన్సిటివ్ సెక్టార్స్ ఉన్నాయి కదా, డైరీ కానీ అగ్రికల్చర్ కానీ వీట్ ఇటువంటివి కొద్దిగా సేఫ్గా ఉంటాయి. ఇది ఎక్స్పోర్ట్స్ని బూస్ట్ చేయడానికి ఆస్కారం ఉంటుంది. సో ఓవరాల్గా ఈ ట్రేడ్ డీల్స్ అనేది సక్రమంగా జరిగితే మార్కెట్కి పాజిటివ్ సిగ్నల్స్ అనేది రావడానికి ఆస్కారం ఉంది. ఇక ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో ఈరోజు మనం అబ్జర్వ్ చేసినట్టయితే ఎటువంటి స్టాక్ కూడా రిజల్ట్ అయితే అనౌన్స్ చేయట్లేదు. ఆర్బీఎల్ బ్యాంక్ అనేది ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో బ్యాన్ లిస్ట్లోకి వెళ్ళిపోయింది. దీంట్లో మనం ఫీచర్స్ అండ్ ఆప్షన్స్ ట్రేడ్ చేయకూడదు, క్యాష్ మార్కెట్లో బై సెల్ చేసుకోవచ్చు. బంధన్ బ్యాంక్, హిందూ కాపర్ అనేది కూడా బ్యాన్ లిస్టుకు వెళ్ళడానికి పాసిబిలిటీస్ అయితే కనిపిస్తున్నాయి. నిన్నటి రోజున నిఫ్టీ హీట్ మ్యాప్లో అబ్జర్వ్ చేస్తే హిందుస్థాన్ యూనిలీవర్ ఎఫ్ఎంసీజీకి సంబంధించిన స్టాక్స్ అయితే మంచి మొమెంటం సంతరించుకున్నాయి. రిలయన్స్ కానీ, ట్రెంట్, బ్రిటానియా, ఐటీసీ, భారతీ ఎయిర్టెల్ ఇట్లా చాలా స్టాక్స్ గ్రీన్లో క్లోజ్ అవగా B E L, O N G C, Maruti, okay UltraTech cement ఇటువంటి స్టాక్స్ అనేది నిన్న టాప్ లూజర్స్గా క్లోజ్ అయ్యాయి. Individual stocks Godrej consumer products, I I F L, Varun beverages limited వీటిల్లో సిగ్నిఫికెంట్ లాంగ్ బిల్డప్ అనేది జరుగుతున్నట్టు చూపిస్తుంది. అంటే ప్రైస్ ఇంక్రీజ్ అవుతుంది, ఓపెన్ ఇంట్రెస్ట్ ఇంక్రీజ్ అవుతుంది.
అంటే ఇక్కడ ఏంటంటే ఈ యొక్క పర్టికులర్ స్టాక్స్లో ఇంకా ఫర్దర్గా అప్సైడ్ మూమెంటం ఉంటుందని చెప్పేసి పార్టిసిపెంట్స్ ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారు. Nykaa, Britannia, Dixon, Punjab National Bank, ఐఓసీలో సిగ్నిఫికెంట్గా షార్ట్ కవరింగ్ అనేది జరుగుతుంది. ఎవరైతే షార్ట్ చేశారో వాళ్ళందరూ కూడా రికవరీ చేస్తూ ఉన్నారు. జుబిలెంట్ ఫుడ్, నౌకరీ, హ్యావల్స్, సోనాకమ్స్, బీఎల్లో సిగ్నిఫికెంట్గా షార్ట్ బిల్డప్ అనేది జరుగుతుంది. అంటే ఓపెన్ ఇంట్రెస్ట్ అనేది రైజ్ అవుతుంది, ప్రైస్ అనేది డిక్రీజ్ అవుతుంది. ప్రాబబ్లీ ఈ యొక్క పర్టికులర్ స్టాక్స్ ఫర్దర్గా డిక్రీజ్ అవుతాయి అనే ఎక్స్పెక్టేషన్ పార్టిసిపెంట్స్ నుంచి ఉంది. Hindustan Zinc and Tech Mahindra దీంట్లో సిగ్నిఫికెంట్గా లాంగ్ అన్వైండింగ్ అనేది జరుగుతుంది. ఎవరైతే లాంగ్ తీసుకున్నారో వాళ్ళందరూ కూడా ఎగ్జిట్ అవుతున్నారని చెప్పేసి అర్థం చేసుకోవచ్చు. ఇక ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్ సంబంధించిన స్టాక్స్లో బిల్డప్ ఏ విధంగా ఉందనేది మనం అబ్జర్వ్ చేస్తే లాంగ్ సైడ్ ఏమో థర్టీ త్రీ పర్సెంట్ కనిపిస్తుంది, short side fifty seven percent కనిపిస్తుంది. మొత్తం మీద స్లైట్గా బేరిష్ సైడ్ పొజిషన్స్ క్రియేట్ చేశారు పార్టిసిపెంట్స్ అని అర్థం చేసుకోవచ్చు. ఇక నిఫ్టీ ఫ్యూచర్స్ అనేది మనం అబ్జర్వ్ చేస్తూ వస్తూ ఉన్నాం. Based on the price open interest interpretation అనేది మనం తీసుకున్నట్టయితే ప్రస్తుతానికి షార్ట్ బిల్డప్ అనేది చూపిస్తూ ఉంది అనమాట. అంటే ప్రైస్ ఇంకా కిందకి వెళుతుందని చెప్పేసి పార్టిసిపెంట్స్లో కొద్దిగా ఎక్స్పెక్టేషన్ ఉన్నట్టు మనం అర్థం చేసుకోవచ్చు. ఈరోజు సెన్సెక్స్ ఎక్స్పైరీ అయితే ఉంది. ఇక పార్టిసిపెంట్ వాయిస్ డేటా అనేది మనం పరిశీలన చేసినట్టయితే ఎఫ్ఐఎస్ అయితే ఇండెక్స్ ఫ్యూచర్స్ని షార్ట్ చేస్తున్నారు, అంటే బేరిష్గా ఉన్నారు. స్టాక్స్లో బుల్లిష్గా ఉన్నారు. ప్రొప్రైటరీ స్టాక్స్ ఫ్యూచర్స్లో బుల్లిష్గా ఉన్నారు. క్లయింట్ అన్నింటిలో కూడా బుల్లిష్గా ఉన్నారు. డిఐఎస్ వచ్చేసరికి ఇండెక్స్ ఫ్యూచర్స్లో బుల్లిష్గా ఉన్నారు, స్టాక్ ఫ్యూచర్స్లో మాత్రం బేరిష్గా ఉన్నారు, స్టాక్స్లో అగైన్ బుల్లిష్గా ఉన్నారు. మొత్తం మీద ఎఫ్ఐఎస్ మూడు వందల ఇరవై ఒక్క కోట్లు క్యాష్ మార్కెట్లో బై చేసినట్టు తెలుస్తూ ఉంది. డిఐఎస్ పద్దెనిమిది వందల యాభై మూడు కోట్లు క్యాష్ మార్కెట్లో బై చేశారు. ఎఫ్ఐఎస్ బై చేసి మార్కెట్ని సపోర్ట్ చేస్తున్నారు, డిఐఎస్ కూడా బై చేసి మార్కెట్ని సపోర్ట్ అయితే చేస్తూ ఉన్నారు. ఇక ఇండియా విక్స్ అనేది మనం అబ్జర్వ్ చేసినట్టయితే టూ పర్సెంట్ దాకా పెరగటం అనేది జరిగింది. దీని అర్థం ఏంటంటే ఇండియన్ మార్కెట్స్లో వోలటాలిటీ పెరుగుతుందని చెప్పేసి అర్థం చేసుకోవచ్చు. ఇక నిన్న కానీ మొన్న కానీ Dow Jones industrial average futures అనేది మనం పరిశీలన చేసినట్టయితే నెగిటివ్గా క్లోజ్ అయినాయి. ప్రస్తుతం అయితే కొద్దిగా పుల్ బ్యాక్ అనేది జరుగుతుంది, డెబ్బై ఆరు పాయింట్లు పాజిటివ్గా ఉంది. ఇక డాలర్ ఇండెక్స్ కొద్దిగా స్ట్రెంత్ అనేది సంతరించుకుంటుంది, బుల్లిష్గా ట్రేడ్ అయ్యే ప్రయత్నం చేస్తూ ఉంది. నిఫ్టీ ఫిఫ్టీలో మనం అబ్జర్వ్ చేయాల్సిన ఇంపార్టెంట్ లెవెల్స్ ఇరవై ఐదు వేల ఐదు వందల ఇరవై మూడు రెసిస్టెన్స్గా ఉండే అవకాశం ఉంది. అండ్ నిన్నటి రోజు నుంచి కూడా మనం అబ్జర్వ్ చేస్తే ఈ జోన్లోకి వచ్చినప్పుడల్లా బయింగ్ యాక్టివిటీ అనేది స్ట్రాంగ్గా జరుగుతుంది. అందుకని ఇక్కడ మనం ఒక జోన్ లాగా మార్క్ చేసుకోవచ్చు అనమాట. ఇదంతా కూడా బయింగ్ జోన్ లాగా కన్సిడర్ చేసుకోవచ్చు. సో ప్రస్తుతం ఈ జోన్కి వచ్చినప్పుడల్లా బయింగ్ బయర్స్ అనేవాళ్ళు యాక్టివేట్ అవ్వడానికి పాసిబిలిటీస్ అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఇక మేజర్గా ఇంపార్టెంట్ సపోర్ట్ వచ్చేసరికి ఇరవై ఐదు వేల మూడు వందల ముప్పై మూడు డౌన్ సైడ్. సెన్సెక్స్ విషయానికి వచ్చేసరికి ఇమీడియట్ రెసిస్టెన్స్ ఎనభై మూడు వేల ఏడు వందల డెబ్బై మూడు, ఇమీడియట్ సపోర్టు ఎనభై మూడు వేల నూట ఎనభై నాలుగు. బ్యాంక్ నిఫ్టీ రెసిస్టెన్స్ యాభై ఏడు వేల ఏడు వందల యాభై రెండు, సపోర్ట్ వచ్చేసరికి యాభై ఆరు వేల ఐదు వందల యాభై ఎనిమిది. ఇక గిఫ్ట్ నిఫ్టీ అనేది ప్రస్తుతానికైతే మనకి ట్రిక్కీగా ఉంది. నిన్న కానీ మొన్న కానీ doji formation again gap down జరిగింది, మళ్ళీ పైకి వెళ్ళింది. మనం చూస్తున్న సమయానికి ఏంటంటే ఆల్మోస్ట్ ఫ్లాట్గా ఉందన్నమాట. నంబర్స్ చూస్తే ఇరవై ఐదు వేల ఐదు వందల పదహారు దగ్గర గిఫ్ట్ నిఫ్టీ ఫ్యూచర్ అనేది ట్రేడ్ అవుతుంది. మన నిఫ్టీ ఫ్యూచర్ ఏమో ఇరవై ఐదు వేల ఐదు వందల ముప్పై ఎనిమిది దగ్గర క్లోజ్ అయిందనమాట. So based on the GIFT Nifty మనం ఒక ఫ్లాట్ ఓపెనింగు లేదా స్మాల్ గ్యాప్ డౌన్ అనేది ఎక్స్పెక్ట్ అయితే చేసుకోవచ్చు. ఇక క్రూడ్ ఆయిల్ విషయానికి వచ్చేసరికి ప్రస్తుతానికి ఏంటంటే బిగ్గర్ పిక్చర్లో కొద్దిగా లో హయ్యర్ లోస్ అనేది క్రియేట్ చేసుకుంటూ వెళుతూ ఉంది, అప్ ట్రెండ్లో ఉంది. గోల్డ్ వచ్చేసరికి నిన్నటి రోజున ప్రీవియస్గా ఏదైతే లెవెల్ ఉందో ఆ లెవెల్ దగ్గర మంచి బౌన్స్ అనేది అంటే సపోర్ట్ అనేది ఉంది, అక్కడి నుంచి కూడా బౌన్స్ అనేది జరిగింది. ఎనీహౌ ప్రస్తుతానికి మనకి రికవరీ అయితే జరిగింది, కానీ అగైన్ మళ్ళీ సెల్లర్స్ అనేవాళ్ళు కొద్దిగా సెల్ అనేది చేస్తున్నారు. సేమ్ సిచ్యువేషన్ ఈ యొక్క సిల్వర్లో కూడా. ఇక న్యాచురల్ గ్యాస్ నిన్నటి రోజున సిగ్నిఫికెంట్గా ప్రీవియస్గా ఏదైతే సపోర్ట్ ఉందో ఆ సపోర్ట్ దగ్గర నుంచి కూడా రికవరీ అనేది జరిగింది. సో మనం బయింగ్ ఆపర్చునిటీస్ అయితే ఇంపార్టెంట్ సపోర్ట్ దగ్గర ప్లాన్ చేసుకోవచ్చు. ప్రస్తుతానికి బిట్ కాయిన్ వచ్చేసరికి ప్రీవియస్ రెసిస్టెన్స్ దగ్గర నుంచి కూడా కొద్దిగా స్ట్రగుల్ అవుతూ ఉంది. ఎనీహౌ ఒక కన్సోలిడేషన్ రేంజ్లో ట్రేడ్ అనేది జరుగుతూ ఉంది. ఇండివిజువల్ స్టాక్స్ అబ్జర్వ్ చేసినట్టయితే Titan, Tata Motors, Navin Fluorine, Refex Industries, J S W Infrastructure, Lodha Developers, Kotak Mahindra Bank న్యూస్లో అయితే ఉన్నాయి. వీటిల్లో స్ట్రాంగ్ మొమెంటం ఉండే అవకాశం ఉంది. అందుకని ఈ లింక్ అనేది నేను టెలిగ్రామ్లో అయితే షేర్ చేస్తాను. ఇక టెక్నికల్గా ఇండికేటర్స్ ఏం చెప్తున్నాయి అనేది మనం పరిశీలన చేసినట్టయితే బ్యాంక్ నిఫ్టీలో బై అనేది అడ్వైస్ చేస్తుంది, బట్ లోవర్ టైం ఫ్రేమ్లో కొద్దిగా వీక్నెస్ అనేది కనిపిస్తుంది. ఇక నిఫ్టీ విషయానికి వచ్చేసరికి డైలీ టైం ఫ్రేమ్ కానీ లోవర్ టైం ఫ్రేమ్ కానీ సో స్ట్రాంగ్ స్ట్రెంత్ అనేది చూపిస్తూ ఉంది. సో ప్రస్తుతం సిచ్యువేషన్ మనం అబ్జర్వ్ చేసినట్టయితే ఏడిఆర్స్ నుంచి అయితే ఆశాజనకంగా మనకి సెంటిమెంట్ పాజిటివ్గా కనిపించట్లేదు. గ్లోబల్గా కూడా కొద్దిగా ప్రెషర్లోనే ఉంది. అయితే మన మార్కెట్స్ విషయానికి వచ్చేసరికి గత రెండు రోజుల నుంచి కూడా డోజీ ఫార్మేషన్ అనేది జరుగుతుంది. అంటే మార్కెట్లో ఇండెసిషన్ ఉంది. ఎందుకు ఇండెసిషన్ ఉందంటే ఇప్పుడు ఈ యొక్క ఈ ట్రేడ్ వార్ డీల్స్ అనేది ఏ విధంగా క్లోజ్ అవుతాయి అనేది అందరూ కూడా ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉన్నారు. జూలై తొమ్మిది అనేది డెడ్ లైన్ కాబట్టి సో ఒకవేళ నెగోషియేషన్స్ అనేది పాజిటివ్గా వచ్చినాయి అనుకోండి, డెఫినెట్గా మార్కెట్స్ అనేది సిగ్నిఫికెంట్గా అప్సైడ్ వెళ్ళటానికి పాసిబిలిటీస్ ఉన్నాయి. చాలామంది షార్ట్ చేసి ఉంటే వాళ్ళు కూడా రికవర్ చేస్తారు. లేదు ఈ యొక్క నెగోషియేషన్స్ అంత ఆశాజనకంగా లేవంటే కూడా మార్కెట్ అనేది వోలటైల్గా లేదా బేరిష్గా రియాక్ట్ అవడానికి ఆస్కారం ఉంది. అయితే ఈ నెగోషియేషన్స్ ఉన్నాయి కాబట్టే ఇండియా విక్స్ అనేది కూడా టూ పర్సెంట్ పెరగడం అనేది జరిగింది. సో ప్రాబ్లీ ఈ నెగోషియేషన్స్ అవుట్కమ్ వచ్చేదాకా మార్కెట్ అయితే సైడ్ వేస్లో ఉండటానికి పాసిబిలిటీస్ అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఇది ఫ్రెండ్స్ ప్రీ మార్కెట్కి సంబంధించిన అప్డేట్స్. ఎటువంటి క్రిటికల్ అప్డేట్స్ ఉన్న టెలిగ్రామ్లో షేర్ చేస్తాను. వీడియో ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే తప్పకుండా లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ అనేది తెలియజేయండి. కొత్త వాళ్ళు చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ కంటెంట్ నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. Stay tune. ధన్యవాదాలు.